Welcome to Me Srinu the traveller.
Local మనం ఎంత చేసినా కూడా లోకల్ సపోర్ట్ లేదని మనం ఏం చేయలేం. Thank you very much sir. Thank sir thank you very much sir.
Thank you మాకు చెట్టు కింద కొంచెం అందరికి కూడా సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు రమేష్ రెడ్డి, ఎస్ఏ సోషల్.
మీరు తీస్తున్నారు సార్, తీయండి. తీస్తున్నా.
నేను జడ్పిహెచ్ఎస్ అల్లిపూర్లో పనిచేస్తున్నాను. సాబీర్ సార్ కొలీగ్ను, చిన్నపూర్ మండల్, Siddipet. అయితే కొత్తగా ఈ ఎస్ఎఫ్జిలో ఈ టూర్లోనే జాయిన్ కావడం జరిగింది. మన మిత్రుడు ఎల్ఎం సారు, తర్వాత సాబీర్ సారు సజెషన్ ద్వారా ఇట్లాంటి టూర్ ఉన్నది, ఇవన్నీ అవుతున్నాయని చెప్పి నాకు గతంలో రెండు మూడు సార్లు ఈ పోయొచ్చిన సంగతి మా ఎల్ఎం సార్ చెప్పినారు. కానీ నాకు వీలు కాలేదు జాయిన్ కావడం. కానీ ఈ సంవత్సరం జాయిన్ అవ్వడం వల్ల చాలా చాలా సంతోషాన్ని ఈ టూర్లో నేను పొందుతూ ఉన్నాను. అయితే ఒకటే లక్ష్యం ఉంది, ఏంటి అంటే మన దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి, ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు.
Sir social teacher social teacher అట్లే చెప్తుంది లెక్క.
వీటన్నిటిది సోషల్ టీచర్ నేను. ఈ ఎన్ ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు, ఎనిమిది ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో డిఫరెంట్ కల్చర్ ఉంటుంది, డిఫరెంట్ లైఫ్ స్టైల్ ఉంటుంది. వీటన్నిటినీ కవర్ చేయగలిగేటట్టుగా మనం ఈ ఎస్ఎఫ్జి ద్వారా టూర్లు అన్నీ కూడా ప్లాన్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే భిన్నమైనటువంటి సంస్కృతి మన దేశం. ఆ భిన్నమైన సంస్కృతిని మన ఎస్ఎఫ్జిలో కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో ఎలాగైతే మనం కలిసిమెలిసి ఉన్నామో అదే రకమైనటువంటి నేచర్ మన ఎస్ఎఫ్జిలో కనిపిస్తూ ఉంది. అదే కంటిన్యూ అవుతుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. ఇక ముందు కూడా మన భారతదేశం ఎట్లయితే ఐకమత్యంగా ఉండిందో ఎస్ఎఫ్జి కూడా అంతే ఐకమత్యంగా ఉంటూ మన దేశాన్ని మొత్తం మన ఎస్ఎఫ్జిలోనే రిఫ్లెక్ట్ చేస్తామని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అది కొనసాగుతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
Mobile చూలా
As a social teacher I want to visit whole India and I my nation proud.
ఎంత సార్ ఇదే మొత్తం కొడతారా వాటర్ వేసుకుంటారా?
చప్పట్లు ఎవ్రీవన్.
ఆపోయినా జస్ట్ రెండు నిమిషాలు అటెన్షన్ పే చేయండి ప్లీజ్, జస్ట్ టూ మినిట్స్.
ఓకే
యాక్చువల్గా మనము సక్సెస్ఫుల్గా ఫైవ్ డేస్ కంప్లీట్ చేసుకున్నాము. టుడే సిక్స్త్ డే, చాలా హ్యాపీగా ఉన్నాం అందరూ ఈ రోజుకి. యాక్చువల్గా ఇది మనకు కొత్త ప్లేస్, ప్రతిదీ కూడా కొత్త ప్లేసే, మన స్టేట్ ఆఫ్టర్ స్టేట్ కొత్త ప్లేసే. కానీ ఈ కొత్త ప్లేస్లో కూడా ఒక చిన్న లింక్ ద్వారా, మన రాజన్న లింక్ ద్వారా మనకు ఇక్కడ ఈ స్టేట్ మంచి మిత్రుడు దొరికాడు సార్, మురళి సారు, లోకల్, ఇక్కడ లోకల్ క్యాండిడేట్.
ఆయన ఒకసారి ముందు
యాక్చువల్గా సారు ఆల్మోస్ట్ మొత్తం సార్దే arrangement.
మాతోటి ఏడు గంటల నుంచి తిరుగుతుండు సారు, ఏడు గంటల నుంచి సారు మాకు.
మార్నింగ్ సెవెన్ సెవెన్ టు ఇప్పటి వరకు స్టిల్ మనతోనే ఉన్నాడు సారు. యాక్చువల్గా ఏంటంటే friend to friend, mutual friend helping సార్ది. యాక్చువల్గా ఏంటంటే సారు భవానీ మాల దీక్షలో ఉన్నారు. సారు ఏది ముట్టుకోరు, అయినప్పటికీ కూడా మనతోని ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. సో స్పెషల్ thanks sir మీకు. సో మన ఎస్ఎఫ్ సార్, మేము అందరూ కూడా Siddipet friends group all ninety nine percent అందరూ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్ కూడా వెల్ రిచ్డ్ ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు ఇక్కడ. జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్సే, అందరూ కూడా గవర్నమెంట్ టీచర్స్. ప్రైవేట్ ఇప్పుడు ఇప్పుడు అఫీషియల్
ఓకే, అందరికీ మిత్రులందరికీ మరొకసారి శుభ మధ్యాహ్నం. ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం అందరం ఇలా కలుసుకొని చాలా సంతోషంగా మాట్లాడుకుంటున్నాం. రెండు వేల పదమూడు నుండి నేను పూర్వ సభ్యునిగానే కొనసాగుతా ఉన్నాను. గతంలో మనం అనేక టూర్లు కూడా పోవడం జరిగింది, విజయవంతం విజయవంతం చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మనం కర్ణాటక టూర్కు నేను ఒక్కరిని, అంటే నా వ్యక్తిగత కారణాల వల్ల నేను అటెండ్ కాలేకపోయినా, దాదాపు ఇక ప్రతి టూర్కి కూడా నేను సక్సెస్ఫుల్గానే ప్రతిసారి వస్తా ఉన్నా. ఇక మీదట కూడా ప్రతి టూర్కు నేను తప్పకుండా వస్తాను. మీ అందరి కూడా మీ అందరి కోఆపరేషన్తోని మన గ్రూప్ని ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇట్లే ముందుకు తీసుకుపోకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఒక టూర్ తప్పకుండా ప్లాన్ చేద్దాం. మనం అందరం కలిసిమెలిసి ఉందాం. Thank you.
సగమే చెప్పాము.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనుషులకు ఉన్నటువంటి సమస్య లోపల మానసికమైన సమస్యలు కూడా బాగా వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి స్ట్రెస్. ఈ స్ట్రెస్ నుంచి మీరు తప్పించుకోవాలంటే అప్పుడప్పుడు ఫ్యామిలీతో, అదేవిధంగా ఫ్రెండ్స్తో కూడా కలిసి టూర్లకు వెళ్ళండి. కొన్ని గ్రూపులుగా ఏర్పడండి. లైఫ్లో కొంతకాలాన్ని ఎంజాయ్ చేయండి. అప్పుడు మీకు కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యల నుంచి దూరం అవుతారు. అటువంటి ఒక ఫ్రెండ్స్ గ్రూపే ఒక టూరు ఇప్పుడు మీ ముందు చూస్తున్నారు. ఎంజాయ్ చేయండి.
ఐదున్నరకే లేచి తొందరగా కొద్దిగా ఫ్రెష్ అప్ అయ్యి మనకు యానంలో ఉన్నటువంటి ఈ ఒక రేవు రేవు ఉంది, అక్కడికి మెల్లగా అసలు చూద్దాం ఇక్కడ ప్రకృతి ఎట్లా ఉంది, ఇక్కడ వింతలు విశేషాలు ఎట్లా ఉన్నాయని తెలుసుకోవడానికి తెలుసుకోవడానికి మేము అక్కడ మెల్లగా వాకింగ్ చేసుకుంటూ అక్కడ మన రేవు దగ్గరికి రావడం జరిగింది. అందులో భాగంగా ఆ పక్కనే ఉన్నటువంటి రైతు బజార్ను కూడా మేము పరిశీలించడం జరిగింది. అంటే మన దగ్గర ఉన్నటువంటి ప్రాంతంలో ఉండేటువంటి కూరగాయలు ఏంటి, ఇక్కడ ఏమన్నా వెరైటీ ఉన్నాయా అనేటువంటిది కూడా మేము చూడడం జరిగింది. పెద్దగా అక్కడికి ఇక్కడికి తేడా ఏం లేదు, దాదాపు అవే ఉన్నాయి, అవే రకాలుగా. కాకపోతే మాట విధానం అనేటువంటిది తేడాగా ఉంది. మన మాటను వాళ్ళు విని వీళ్ళు ఎవరో మన ప్రాంతం వాళ్ళు కాదు అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. తర్వాత స్నానాదులు పూర్తి చేసుకొని మేమందరము దాదాపు ఒక పది పదిహేను మంది రెండు ఆటోలు మాట్లాడుకొని మనకు ఇక్కడ యానాం నుండి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆ ద్రాక్షారామ భీమేశ్వరాలయం వెళ్ళడం జరిగింది. ఆ పక్కనే దానికి మళ్ళీ ద్రాక్షారామం నుండి ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కోటిపల్లి అనేటువంటి ఊరికి కూడా వెళ్ళడం జరిగింది. ఈ రెండు ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాలు రెండు కూడా ప్రముఖమైనటువంటి శివాలయాలే. ఈ రెండు శివాలయాలకు కూడా అద్భుతమైనటువంటి గత వెయ్యి పదిహేను సంవత్సర పదిహేను వందల సంవత్సరాల ఆ ప్రాచీనమైనటువంటి చరిత్ర కూడా ఇందులో ఉంది. ఎప్పుడో ఆ పల్లవులు చోళుల కాలంలో ఈ ప్రసిద్ధమైనటువంటి ఆ దేవాలయాలు నిర్మించబడినట్టుగా మేము పాఠ్యపుస్తకాలలో చదువుకోవడం కూడా జరిగింది.
మధ్యలో ఒక లైన్ ఒక ఇటు నలుగురు ఇటు నలుగురు
ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ భీమేశ్వర సోమ భీమేశ్వర ద్రాక్షారామ భీమేశ్వర దేవాలయం ఆ నిర్మాణం అనేటువంటి అద్భుతమైనటువంటి ఆ కళా నైపుణ్యం కలిగినటువంటి దేవాలయం.
దయచేసి ఏ వ్యక్తి అయినా మాట్లాడేటప్పుడు మనం సైలెన్స్ ఉన్నామంటే ఆ వ్యక్తికి మనం గౌరవం ఇస్తున్నామని అర్థం.
ఇచ్చినట్టు ఇచ్చినట్టు లెక్క
ఒకవేళ ఆయన మాట్లాడేది వినకపోతే ఏ పోరా నువ్వెంత అని అర్థం.
అన్నట్టు. రైట్,
కాబట్టి దయచేసి నేనే కాదు, ఏ సభ్యుడు, కొత్త సభ్యుడు కానీ ఎవరు కానీ, ఈవెన్ మన వంట మనిషి మాట్లాడినా కూడా మనం అదే విలువ పాటించాలి.
ఎవరైనా సరే ఉండాలి ఉండాలి.
మొత్తానికి అందరికీ నమస్కారం సార్.
సరే అండి.
ఈ యొక్క ఎస్ఎఫ్జి ఏదైతే ఉందో నేను చాలా క్యాజువల్గా, ఇక మన సీన్ సార్ ఉన్నాడు అక్కడ, లడ్డు సీన్ అంటాం మేము, ఆ లడ్డు సీన్ ద్వారా నేను జాయిన్ అయినా. ఇక్కడ పాయింట్ ఏంటంటే నాకు మొదట్లో పెద్దగా దీని మీద అభిప్రాయం లేదు, కానీ ఇప్పుడు మాత్రం వచ్చిన తర్వాత బాగా అనిపించింది, సూపర్ అని కూడా అనిపించింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే సార్, ఈ ఎస్ఎఫ్జి గ్రూప్ ఏదైతే ఉందో, ఎఫ్జిఎఫ్ ఏదో ఎస్ఎఫ్జి, దీన్ని ఒక వంద మందికి పరిమితం చేసి ఇంట్లో మెంబర్షిప్ కావాలంటే ఒక ప్రెస్టేజియస్గా అబ్బా నీ అమ్మ ఇట్లా దొరకాలరా బాబు అని చెప్పి ఎట్లయితే మనం ఎన్జిఓస్ అట్లా అనుకుంటున్నామో ఆ స్టేజ్కి తీసుకురండి.
ఎస్ఎఫ్జి రైట్ రైట్
ఇది నేను కోరుకునేది. ఇంకొకటి ఏంటంటే ఒకటే టూరిస్టులు కూడా మంచిగా అనిపిస్తలేదు, రెండు అంటే అంతమంది మనకు జాయిన్ కావాలి, అంతమంది మనకు జాయిన్ కావాలి.
రెండు బస్సులు
అట్లాగే ఒకటి సర్వసభ్య సమావేశంలాగా పెట్టి వీళ్ళందరినీ పిలిపించి ఇందులో చేరడం వల్ల మనకు ఎటువంటి వెసులుబాటు ఉంది, ఎటువంటి సందర్భం ఉంది, ఎటువంటి మంచి జరుగుతుంది, ఎటువంటి సౌకర్యాలు చెప్పినట్టయితే ఒకటి మాత్రం సక్సెస్ అవుద్ది. ఈ గ్రూపుల ఒక టూర్కి వచ్చిన వాళ్ళు మాత్రం నాకు తెలిసి మళ్ళీ ఎప్పుడు కూడా ఆబ్సెంట్ అయ్యే అవకాశం లేదు. మీకు మీ షెడ్యూల్లో ఉందో లేదో కానీ ఇంకొక ఏడాది రెండేళ్ళైనా సరే సార్ మేఘాలయ టూర్ పెట్టండి. మీకు ఉందో పోయిందా?
ఆల్రెడీ వేసినాం.
అయ్యో సరే, అదే అంటే అందుకే అంటున్నా మరి ఉందో లేదో.
మేఘాలయ వాళ్ళ సిమ్లా పోయినాం.
హిమాచల్ ప్రదేశ్ పోయినాము. కాకపోతే నెక్స్ట్ నేపాల్ టూర్ లో sir what next అనేది Nepal tour.
Nepal tour, Nepal or Rajasthan, Nepal or Rajasthan.
okay, అయితే రాజ్కుమార్
Nepal పక్కా.
రాజ్కుమార్ గారు ఇంకొక మూడేళ్ళైనా నాలుగేళ్ళైనా సరే మనం ఒకసారి మేఘాలయ పోతే మన యొక్క ఆయుష్ పదేళ్ళు పెరుగుతుంది సార్, పదేళ్ళు పెరుగుతుంది.
మీరు మాట్లాడండి.
అసలు we could not expect ఆ రేంజ్లో ఉంటుంది మేఘాలయం. కాబట్టి దయచేసి నా యొక్క ఇదే చేస్తే నేను మాత్రం ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం అనుకున్నా, కానీ నేను కూడా ఇప్పుడు మెంబర్ అయినా.
సార్ ఆ బ్యాలెన్స్ అమౌంట్ ఇస్తాం సార్.
ఈ వీడియో చూస్తున్న మిత్రులారా, ఎందుకు ఆగుతున్నారు? జస్ట్ ఒక లైక్ చేయండి. ఈ వీడియోపై మీ కామెంట్ తెలపండి. మీ యొక్క అనుభవాన్ని కూడా కామెంట్ రూపంలో మాతో పంచుకోండి.
ఇక అట్లా కాదు, మీరు మీ బిజీలో వాడి మీరు గోదావరి అందాలని చూస్తలేరా? పక్క పడి చూడరు. జరా చూడురు కానీ తీయకూరు ఎవరు.
డ్రైవర్ బిడ్డ, ఓ డ్రైవర్ సాబు దా నీ వీడియో ఎత్తురా.
ఒక పిల్ల బాగా కొడుతుంది దేని
బాటిల్ వాడాలి విలియమ్సన్ బయట అయిపోతుంది జనాలు.
ఒక పిల్లని ఏం పట్టినాయి? చేప పట్టింది అయింది.
ఏ లేవు, ఉత్తనే కొడుతుంది అది.
చేపనా?
చేపలు పడతాయి, పెద్ద చేపలు.
అ- అది మన ఏం సార్
గౌరవ ఎస్ఎఫ్జి అధ్యక్షులు మరియు మెంబర్స్
వాళ్ళ సొంతం తమ్ముడు
నమస్కారాలు.
ఈ ముచ్చట చెప్పు, అధ్యక్షుడు.
అధ్యక్షుడు మేము షాదుల్లా.
అవునా?
సక్సెస్ఫుల్గా జరిగింది. ఇదే విధంగా మనం కంటిన్యూ చేద్దాం. నా కోరిక నెక్స్ట్ ఏంటంటే ఫ్లైట్ ఎక్కాలని ఉన్నది నాకు.
ఓకే.
ఫ్లైట్ ప్రయత్నిద్దాం. మనకు సౌకర్యాలు కూడా బాగానే ఉన్నాయి.
ఎనిమిది వందలు వెయ్యి.
మహబూబ్ ట్రాన్స్ఫర్ కావడం వల్ల నాకు వీలు కాలేదు. నెక్స్ట్ మా వాడు ఇప్పుడు చాలా వాడు ప్రస్తుతం వాడు థర్డ్ అధ్యక్షుడు చేస్తున్నాడు, ఓకేనా. కానీ ప్రతి టూర్లో మా సభ్యులు ఉంటారు. కానీ ఫార్టీ బై ఫార్టీ బస్సు పోవాలి. మన వారకు మనం ఓకే, మిగతా వాళ్ళని కూడా మన ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు బయట. నాకు నా దోస్తులు ముగ్గురు వస్తారు, అన్న దోస్తులు ఇద్దరు వస్తారు, మా దోస్తులు ముగ్గురు వస్తారు. అంత మళ్ళీ మనోళ్ళే పాత పరిచయాలే ఉంటాయి. కొత్తగా దాదాపు లింక్ బై లింకే ఉంటుంది, మ్యూచువల్ ఫ్రెండ్సే ఉంటారు. కాబట్టి కంప్లీట్ ఫార్టీ బై ఫార్టీ ఎలా అనే నిర్ణయంతో ప్రతిసారి కూడా రావడం జరుగుతుంది. So thank you one and all. ఒకటి ఏంటంటే ఇది నాకు లోటు జరిగిందని మాత్రం ఎవరు భావించవద్దు అనేది, ఎందుకంటే ఇది మనది, దానికి నేను కాదు బాధ్యుని, నువ్వు కాదు, మనందరం బాధ్యులమే. టైంకు వాటర్ రాలేదంటే నేను ఒక్కనే కాదు రెస్పాన్సిబుల్ పర్సన్, ప్రతి పర్సన్ రెస్పాన్సిబులే. ఎందుకు రాజకుమారి ముంగడ వాడాలి, ఎందుకు కనికైనా ముంగడ వాడాలి, ఎందుకు చాలా
మనలేమే
నువ్వు మాట్లాడు.
ఫోన్ పెట్టేసింది.
ఈవెంట్ మేనేజ్మెంట్ అవి
ఈవెంట్ మేనేజ్మెంట్ కాదండి, యాక్చువల్గా మురళీ గారని మా ఆఫీస్లో మేడం వాళ్ళ బంధువు అనమాట.
ఓకే ఓకే,
సో వాళ్ళు అరేంజ్ చేశారు, మేడం ఫోన్ చేస్తే ఇక్కడ అరేంజ్ చేశారు.
thank you. కొత్త ప్రదేశంలో ఇట్లా మా కోఆపరేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
మనకి ఇక్కడ ఏం తెలియదంటే
మీరు మా మీరు తెలు మీరు మీరు మా అమ్మడు మాకే ప్రాబ్లం.
కానీ ఒక చిన్న లింక్తోని నిజంగా సార్ మంచిగా ఫుల్ కోఆపరేటివ్ సార్.
ఆ.
చాలా మంచిగా.
చాలా అంటే మనం యాజ్ మన ఎస్ఎఫ్జి మెంబర్లు ఆమె సారు చాలా హెల్ప్ చేశారు.
అవును.
తగ్గిందా?
ఇప్పుడు కాదు, రెండు వేల పదిహేను ఫస్ట్ నుంచి ఆయన
గంగన్న ఎంజాయ్ చేసినట్టే టూర్లు ఎవరు చేయరు.
ఇప్పుడు విసికినాను అంతే.
ఆయన ప్రతి టూర్ లో కూడా ఒక నలుగురు తోలుకొచ్చుకుంటాడు, వాళ్ళ పైసలన్నీ ఆయన కడతాడు.
Good evening to all. నేను రెండు వేల పదిహేడులో ఫస్ట్ టైం వెళ్ళినా సార్ నార్త్ ఇండియా టూరు. అప్పుడు మెంబర్ కాదు, ప్రైవేట్ మెంబర్కి వెళ్ళిన, తర్వాత జాయిన్ అయినా. చాలా మంచి గ్రూపు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇట్లే అందరం మంచిగా కలిసి ఉండాలని, ఏవైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ ఎక్కువ తక్కువ కానీ ఇవన్నీ ఉంటే అన్నీ మనం అడ్జస్ట్ చేసుకుంటూ హాయిగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇవాళ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా సభ్యులుగా చేరి మన టార్గెట్ ఎంత ఉందో అంతవరకు ఫ్రీ చేసుకుందాం.
ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఉండాలి మనకు, అది లెక్క.
ఇక ఫ్రీ చేసుకుందాం అంతే.
బస్సు నిండాలి, అది ఫార్టీ అంటే బస్సు నిండాలి మనకు, అది లెక్క.
రాజ్కుమార్ అది ఫ్రీ చేసుకుందాం. ఇక ఫ్రీది కాకపోతే జర ప్రాబ్లం అవుతుంది.
తప్పకుండా అన్న, తప్పకుండా.
అది లిమిట్ ఆల్రెడీ తీర్మానం ఉంది, దాని ప్రకారం.
అదే thank you all, thank you all.
okay అన్న, thank you thank you.
అందరికీ శుభ మధ్యాహ్నం.
ఆ.
Siddipet ఫ్రెండ్స్ గ్రూపు తరపున ప్లాన్
ఆ.
Babu
చేసినటువంటి
ఆ.
Sridhar Babu
విహారయాత్ర విహారయాత్ర
ఆ.
please ఎవ్వరు నిల్చోవద్దు, అందరు రండి.
అనే కంటే విజ్ఞాన విహారయాత్ర అంటే చాలా బాగుంటుంది.
ఆ. ఆ.
ఈ విజ్ఞాన విహారయాత్రలో భాగంగా ఈరోజు ఆది ఆరవ ఆరవ రోజు.
ఆ. ఆ.
ఈ ఆరవ రోజు మేము దాదాపుగా మూడు గంటల పదిహేను నిమిషాలకు ఉదయమే యానాంకు చేరుకోవడం జరిగింది.
ఆ. ఆ.
యానాము అనేటువంటిది మనకు యూనియన్ టెరిటరీ అనేటువంటి విషయము అందరికీ తెలిసిందే.
ఆ.
సో ఆ మబ్బుల మూడు మూడు బావుకు చేరుకొని కొద్దిగా రూమ్ల కోసం బాగా మిత్రులందరూ అలసిపోయి ఉన్నారు కాబట్టి తప్పకుండా రూములు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా లాడ్జీలలో రెండు మూడు లాడ్జీలు తిరిగి ఫైనల్.
ప్రస్తుతము గోదావరి అందాలను తిలకించడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. గోదావరి గట్టుపైన ఉన్నటువంటి కొబ్బరి చెట్ల కింద ఇక్కడ మేమందరం కూడా సభ్యులం ఆసీనులైన కొద్దిసేపట్లో మంచి రుచికరమైనటువంటి విందును ఆస్వాదించడానికి, తినడానికి సిద్ధంగా ఉన్నటువంటి సభ్య బృందం. Thank you.
ఈ అన్ని తేడా లేకుండా మీకు మీరు చాలా హెల్ప్ చేశారు మా సంస్థకు సార్.
సార్ ఇది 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 అంకుల్.
మీకు స్పెషల్గా వెరీ వెరీ thanks sir. ఇంకోటి సార్.
మిత్రులారా, ఈ యాంత్రిక జీవితాన్ని గడపకండి. మరొకసారి మీకు చెప్పొచ్చేది ఏంటంటే, సంతోషంగా ఉండండి, ఎంజాయ్ చేయండి, దేవాలయాలు దర్శించండి, కుటుంబంతో గడపండి, అప్పుడప్పుడు ఫ్యామిలీ ట్రిప్స్ వేయండి, ఫ్రెండ్స్తో కూడా కలిసి ఈ విధంగా టూర్లకు వెళ్ళండి. అప్పుడు మాత్రమే జీవితం లోపల ఒక సంతోషకరమైనటువంటి యొక్క జీవితాన్ని మీరు గడపగలుగుతారు. ఒక జీవితం లోపల మంచి మెమోరీస్ని కూడా మూటగట్టుకుంటారు. కాబట్టి ఈ వీడియో పైన మీ కామెంట్ తెలపండి. మీరు కూడా చక్కగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను.
మీ అనుభవంలో ఉన్నటువంటి ఒక వివిధ ప్రదేశాలు కానీ, చూడవలసిన ప్రదేశాలు కానీ కూడా కామెంట్ రూపంలో తెలపమని కోరుకుంటున్నాను.
ఈరోజు మరి యానాంలో అరిటాకుల్లో భోజనం చేస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఇలాంటి ప్లేస్కి రావడం చాలా సంతోషంగా ఉంది. ఇది మొదటిసారి యానాం రావడం. Thank you.
అన్ఎక్స్పెక్టెడ్లా అయిపోయింది. కొద్దిగా చాలా మంది ఇప్పుడు ఎవరు అని చెప్పాలంటే షాదులాబాయ్ ఉన్న రాజ్ కుమార్ అన్న వాళ్ళకి ఏందని చెప్పాలంటే లైఫ్ స్ట్రగుల్ చేసి కూడా అధ్యక్షులు ముస్తాబాద్ మండల తరఫున మనం మనం కూడా చాలా అంటే చాలా ఆయన కోసం అని చెప్పి మాట్లాడడం జరిగింది. చాలా మన అంటే మనకు తోచినంత సాయం మనం చేసడం జరిగింది. అంత మంచిగా అదైపోయింది. కాకుండా అంటే ఆయన కోల్పోయాను ఎస్ఎఫ్జి తరఫున. అది మాత్రం అది మాత్రం ఏందని చెప్పాలంటే మన ఎస్ఎఫ్జి తరఫున ఎందుకు అని చెప్పంటే బాలరాజ్ సార్ మీద అభిమానం కొద్దీ అది మనం తయారు చేసినాం. ఆయన యొక్క మంచితనం కోసం అదంతా మొత్తం గ్యాదర్ అయిపోయింది. ఆయన తర్వాత ఏంది అని చెప్పాలంటే ఎస్ఎఫ్జిలా నెక్స్ట్ ప్రెసిడెంట్ ఎవరు అని చెప్పంటే రాజ్ కుమార్ సార్ తీసుకున్నాడు. రాజ్ కుమార్ అన్న ఏంది అని చెప్పాలంటే మంచిగా బోలా మనిషి, అందరు మంచి అధ్యక్షులు. కాకుండా అంటే ఒక విషయం ఏంది అని చెప్పాలంటే అది మామూలు విషయం కాదు. ఎస్ఎఫ్జిలో భాయ్.
ఎస్ఎఫ్జి అనేది రెండు వేల పదమూడులో గౌరవ అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు మరియు మా యొక్క మిత్రుడు గున్నాల బాలరాజు గారు వారు స్వర్గస్థులైనారు. వారిద్దరు కలిసి ఈ యొక్క సంస్థను స్థాపించినారు.
రాజకుమార్ సార్ జర కొంచెం.
అందులో మమ్మల్ని చేర్చుకొని ఏదైతే సంస్థలో మమ్మల్ని భాగం చేశారో అప్పుడు మనం సంస్థను స్థాపించినప్పుడు ఎనిమిది మందితో స్థాపించినాం. ఎనిమిది మందితో మొదలైనటువంటి ఈ ఎస్ఎఫ్జి సంస్థ ఇప్పుడు నలభై మందికి చేరుకున్నది. రెండు వేల పదిహేనులో ఒక సిమ్లా టూరు, కులు మనాలి, ఆగ్రా, ఢిల్లీ ఒక అద్భుతమైనటువంటి టూరుగా అందరి సహకారంతో ముందుకు సాగినాము. తరువాత రెండు వేల పద్దెనిమిదిలో కర్ణాటక కర్ణాటక టూరు, గోవా, ఇది కూడా ఒక అద్భుతంగా ముందుకు సాగింది. ఆ తర్వాత బల్లా రాజకుమార్ గారి ఆధ్వర్యంలో తమిళనాడు టూరు కూడా ఒక రామేశ్వరం అయితేనేంటి ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా ముందుకు సాగినాము. ఇప్పుడు కూడా గౌరవ మన అధ్యక్షులు సారీ గౌరవ గారు మన అధ్యక్షులు షాదుల్లా గారి మా ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ టూర్ కూడా మంచిగా జరుగుందని జరుగుతుందని నేను కోరుకుంటు జరుగుతుంది జరిగింది అని అనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయం కూడా చెప్పి మరి మీకు ఏమైనాటువంటి ఇబ్బందులు కలిగితే చెప్పాలి. చెప్ చెప్తే మాకు కూడా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా దాన్ని వెసులుబాటు చేసుకుంటూ ముందుకు సాగడానికి ప్రయత్నం చేస్తాం.
Okay, thank you.
Thank you everyone.
Okay.
నేను ఎస్ఎఫ్జిలో నేను ఒక మెంబర్ని. రెండు వేల పదిహేను సిమ్లా టూర్లో జాయిన్ అయ్యాను. ఇప్పటి వరకు ప్రతి టూరు అత్యంత వైభవంగా జరిగింది.
సార్ ఇగో ఇగో సార్.
ఇది కూడా చివరి అంకానికి చేరుకుంది. కానీ మన సీనియర్ సభ్యులు చెప్పినట్టుగా సభ్యులందరూ కొంచెం సమయపాలన పాటిస్తే అన్ని క్షేత్రాలు చూసుకునే అవకాశం ఉంటుంది. మనం ఏదైనా మిస్ అయినాము అంటే అది సంస్థ వల్ల కాదు, కేవలం మనం చేసే సమయ పొరపాటు వల్ల. కాబట్టి ఇప్పుడైనా ఇంకా భవిష్యత్తులో అయినా దయచేసి సమయం విషయంలో అందరూ పాటించి మన సంస్థకు మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను.
ఓకేనా? Thank you.
ఎస్ఎఫ్జి
కుటుంబ సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నేను వచ్చి రెండు వేల పద్దెనిమిదిలో నేను జాయిన్ అయినా. రెండు వేల పద్దెనిమిదిలో కర్ణాటక టూర్. ఎవరు అంటే అప్పుడు బాలరాజ్ అన్న నాకు ముస్తాబాద్ నేను ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన. బాలరాజ్ అన్న నాకు ఉండే. అప్పుడు ఎవరు అంటే కనకన్న, రాజ్ కుమార్ అన్న, షాదులాబాయ్, సాబిర్ భాయ్, షాదులాబాయ్, ఎల్లమన్న వీళ్ళందరూ కూడా పరిచయం అయ్యారు. అట్లా మాకు లోకల్లో ఉన్న సార్ కూడా పరిచయం అయ్యారు అన్నట్టు. రమేష్ సార్ కానీ, సురేష్ సార్ కానీ, ఉమామహేశ్వర సార్ కానీ వీళ్ళందరూ కూడా అప్పుడు పరిచయం జరగడం జరిగింది. మన సభ్యులు ఫస్ట్ ప్రెసిడెంట్ కాదు సార్, మీరు అందరు ఎంజాయ్మెంట్ చేస్తారు, నేను కూడా ఎంజాయ్మెంట్ చేస్తాను, అందరు ఎంజాయ్మెంట్ చేస్తారు. అందరికంటే ఎక్కువ ఎంజాయ్మెంట్ కూడా మేము కూడా చేస్తాను. కానీ కాకుండా దాంట్లో ఒక వెనకాల ఏమున్నాయో ఉన్నాయనేది కొంచెం తెలుసుకోవాలి.
వాస్తవానికి మన ముందుకు ఇది వస్తుందంటే దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది సార్.
మన ఛానల్ చెప్పండి. నేను
ఎండకి వాన తడిసేది అది శుభ్రంగా. అదేంటంటే అలా ఎండుతుంది దానికి, అలాగే అలాగే ఎండకి వాన తడుతుంటే దాన్ని తయారు చేసామండి. అలాగే దుర్గమ్మ అండి.
దుర్గమ్మ
ఎండకి అండి ఆవిడ అలాగే ఉండేది అనమాట. సరే అలా చిన్నగా సంవత్సరం సంవత్సరం టెంపుల్కి అలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా తయారు చేసుకొచ్చామండి.
ఓకే, ఇప్పుడు అక్కడ ఏముంది?
ఇప్పుడు అమ్మవారు ఉన్నారు, గుడి
అమ్మవారు. దసరా నవరాత్రులు చేస్తున్నారా?
చేస్తున్నామండి, అన్ని నిలబెట్టాం మొత్తం అన్ని. ఒకసారి వదిలిండి మీరు అక్కడ జస్ట్ ఇప్పుడు తీసుకెళ్దామని వచ్చాను నేను.
ఓకే ఓకే, ఓకే, మన వీడియోలో పెట్టేద్దాం.
అక్కడికి వచ్చిన తర్వాత బస్సు అక్కడ ఎక్కాలి మనం. ఓకే సార్, Okay sir, Nine double five three eight zero nine double five three eight zero four six two seven అంతే అండి.
యూట్యూబ్ ఛానల్లో. అంటే మీ నెంబర్ చెప్పండి, phone number.
మురళీకృష్ణ.
మురళీకృష్ణ. ఇప్పుడు యానాం లోకల్ లోపల ఉండేటువంటి ఒక వీళ్ళు అక్కడ ఉన్నటువంటి అమ్మవారు పూర్తిగా అంటే ఎక్కువ భవానీపేట,
ఇది భవానీపేట అండి మనకి. పోలవరం మండలం భవానీపేట, భవానీపేట.
ఐపోలవరం మండలం భవానీపేట లోపల అమ్మవారి ఆలయాన్ని నిర్మించాలనేటువంటి సత్సంకల్పంతో ఉన్నారు మరి భక్తులు.
ఏంటన్నా పట్టుకెళ్ళండి నాకు.
భక్తులు ఆసక్తి గల వాళ్ళు
ఎక్కడ అవతల కన్నా
గూగుల్ పే, ఫోన్పే ఉంది.
తాళం ఇది.
రమేష్, మాది ముచ్చర్ల గ్రామం, Siddipet లో ఉంటున్నా ప్రస్తుతం.
ఇంకా మందు దిగి మందు
నేను చీకోడు స్కూల్లో పనిచేస్తున్నా, రాజన్న సిరిసిల్ల జిల్లా.
అయితే అయింది.
అయితే ఇందులోకి రావడానికి ప్రధాన కారణం స్వర్గీయులైనటువంటి బాలరాజ్ సారు. ఆయన నాకు శిష్యుడు కూడా, స్టూడెంట్గా ఉండే.
ఏం లేదు, అయిపోతుంది.
ఆయన ద్వారా నేను ఇందులోకి రావడం జరిగింది.
No limit.
తర్వాత వివిధ కార్యక్రమాలను కూడా ఒక సిస్టమేటిక్గా నిర్వహించుకుంటూ ఈ రోజు వరకు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. సమయపాలనతో పాటు అడ్జస్ట్మెంట్ అనేది మన విజయానికి ప్రధాన కారణం. ఎవరైతే అడ్జస్ట్మెంట్ కారో.
ఓకే అది.
వైన్
ఆయన తాగడు కానీ.
ఎవరికి? ఓకే ఓకే రైట్ సార్. ఒక ఫైవ్ నిమిషాలు అందరూ కలిపి అరేంజ్ చేయాలి సార్.
ఎలైట్ షుగర్ ఎలైట్ అన్న
దాని తర్వాత ఏదో ఒకటి పలుదా, అది పలుదా పలుదా కానీ పట్టుకోవడం టైపు.
వాళ్ళు ఉంటుంది. వైన్ అంటేనే ఆల్కహాల్ తక్కువ ఉంటుంది.
సార్ ఇదిగో.
ఇగో ఆయన వాటర్ పోయి ఇగో.
అదే జహీర్ భాయ్ నింపే.
చెప్పు.
అదే అంటున్నా.